This music on yellowtunes.net. This music on yellowtunes.net. Download this music on yellowtunes.net. Download this music on yellowtunes.net.
నమస్తే, welcome to Arjuna channel. నేను మీ రజిత. ఈ రోజు మనం ప్రజెంట్ కంటేశ్వర్లోని కృష్ణ మందిర్ పక్కనే ఉన్నాం. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే పేదోడి fridge గా పిలువబడే కుండలు, ఈ రోజు కుండల గురించి మనం తెలుసుకోబోతున్నాం. అసలు ఇవి ఎప్పటి నుండి తయారు చేస్తున్నారు, వీళ్ళు ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు, ఎలా సేలింగ్ ఉంది, summer వస్తే ఎట్లా ఉంటది, అలాగే వేరే సీజన్ లో కూడా ఇలాగే కుండలు ఇక్కడ పెట్టి ఉంచుతారా ఏందనేది కూడా తెలుసుకుందాం. ఇప్పటి రోజుల్లో చూసుకున్నట్లయితే చాలా మంది కూడా అల్యూమినియంలో వండడం మానేస్తున్నారు. అప్పటి పాతకాల పద్ధతుల్ని కూడా పాటిస్తున్నారు. దానికి ఎగ్జాంపుల్ గా ఈ కుండలు ఇప్పుడు చూడొచ్చు. అప్పుడు మనకి ఇంకా మూతలు కూడా దొరకకపోతుండే కావచ్చు, ఇప్పుడైతే మనకి మూతలతో పాటు కూడా దొరుకుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే కొందరు వీడియో చూసి ఉంటారు సోషల్ మీడియాలో, అల్యూమినియంలో వండడం వల్ల అందులో ఉన్న కెమికల్స్ అదంతా కూడా మన కడుపులోకి వెళ్తుంది, హెల్త్ ఇష్యూస్ వస్తాయని కూడా చాలా కూడా మనము సోషల్ మీడియాలో చూసాం. అందుకే చాలా మంది కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కుండల్లో వండడానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు బిర్యానీ కావచ్చు, రైస్ కావచ్చు, ఏదైనా సరే పాతకాల పద్ధతిలో చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, బిందెలాగానే ఉంది కదా సేమ్, దీనికి మళ్ళీ నల్ల కూడా ఇచ్చేసారు. ఇప్పుడు ఈ summer లోనే కాదు, మనం వేరే సీజన్ లో కూడా మనం ఇంట్లో పెట్టుకొని ఈజీగా కూడా మనం వాడుకోవడానికి అయితే ఈజీగా ఉంది. అంతేకాకుండా ప్రమిదలు అయితే ఖచ్చితంగా మనము దేవుని దగ్గర యూజ్ చేస్తాం. అలాగే ఇక్కడ చూడొచ్చు, చిన్న చిన్న కుండలు కనబడుతున్నాయి కదా ఇవి. దీంట్లో మనము స్వీట్ ఐటమ్స్ కావచ్చు, పెరుగు కావచ్చు, ఇంకేదైనా కూడా తీసుకోవచ్చు. పిల్లలకి కూడా నీళ్లు తాగడానికి కూడా మనం అది యూజ్ చేసుకోవచ్చు. అదే విధంగా ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇది చూడొచ్చు ఎంత క్యూట్ గా ఉన్నాయి అసలు. ఈ రకంగా కూడా వాళ్ళు ఎట్లా ఏమంటారు పెయింటింగ్ చేస్తారనేది చాలా బాగుంది. ఇంకా అదైతే ఇంకా చాలా చాలా బాగుంది అసలు. అన్నిటికి కూడా మంచిగా ట్యాప్స్ ఇచ్చేసారు.
మనతో పాటు కుండల దగ్గర వ్యాపారి ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే.
नमस्ते मैम।
కహాసే ఆయో?
राजस्थान से।
ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ స్టార్ట్ చేసి?
ये जनवरी से लेके अप्रैल तक।
ఓకే.
4 महीना रहता है। ये राजस्थानी और गरीबों का fridge है, मटका बोलते हैं इसको। और बहुत कम कीमत में आपको 4 महीना ठंडा पानी मिलता है।
ఓకే.
और हेल्थ के लिए बहुत अच्छा रहता है।
ఓకే, సేలింగ్ ఎలా ఉంది?
वो छोटा 200 से लेके 350 तक का रेट है।
ఎవ్రీ సీజన్ లో ఉంటుందా? Only summer?
Only summer.
Only summer. Okay, ఒక్క కుండ వచ్చి కాస్ట్ ఎంత ఉంది?
वो लीटर के हिसाब से वो आपको 15 लीटर, 20 लीटर और 18 लीटर और 10 लीटर के आपको।
ఓకే. ఓకే, ఇప్పుడు హ్యాండ్ మేడ్ ఇవి లేకపోతే?
पूरा हैंड वर्क है।
Hand work. Okay.
वो हैंड वर्क है और ये नई क्वालिटी का है छोटा वाला। वो आपको कहीं भी ऊपर नीचे कहीं भी बेडरूम में, ड्राइंग रूम में कहीं भी रख सकते हैं छोटा वाला।
ఓకే, బిజినెస్ ఎలా రన్ అవుతుంది?
अच्छा रहता है, 4 महीना कंटिन्यू।
ఓకే, ప్రస్తుతం మనం బస్ స్టాండ్ వద్ద ఉన్నాం. ఇక్కడ కూడా చాలా కుండలు ఉన్నాయి. మరి వీళ్ళు ఎక్కడ నుంచి తీసుకొస్తున్నారు ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. అలాగే ఇక్కడ కుండలు చూసుకోవచ్చు, చాలా చిన్న చిన్నవి కూడా ఉన్నాయి, ట్యాప్స్ కూడా ఉన్నాయి, ఇంకా కూజా టైప్ కూడా ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు, ఇందుకు ఇంకా చాలా కూల్ గా ఉంటాయి. అలాగే గల్లబుడ్డీలు, ఇంకా ప్రమిదలు కూడా పెద్ద పెద్దవి ఉన్నాయి. గల్లబుడ్డీలు కూడా చూడొచ్చు, వెరైటీస్ కూడా ఉన్నాయి. అలాగే కుకింగ్ గురించి ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నాం కదా, ఇక్కడైతే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. హ్యాండిల్ పట్టుకోవడానికి కూడా ఇక్కడ మనకి కనిపిస్తుంది. అంటే ఒక బౌల్ బగోని టైప్ గా ఉందని చెప్పొచ్చు. అలాగే చిన్న చిన్నవి కూడా ఉన్నాయి, ఏదైనా ఫ్రై చేసుకోనికి కూడా మనకి ఈజీగా ఉండడానికి కూడా ఉంది. అలాగే ఇవి పెద్దవి దీపాలు మనం గుళ్ళో చూస్తూ ఉంటాము, పెద్ద ప్రమిదలలో దీపం ఎప్పుడు వెలుగుతూ ఉంటది కదా, దానికి సంబంధించిన దీపాలు అనమాట అవి. అలాగే మనం శివరాత్రిలో కూడా జాగరణలో కూడా చాలా మంది కూడా ఈ పెద్ద దీపాలన్నిటి కూడా యూజ్ చేస్తూ ఉంటారు. గల్లబుడ్డీలు అయితే మనకి ఎక్కువ ఎప్పుడు ఇంట్లో ఉంటానే ఉంటాయి. అలాగే పక్కకు చిన్న చూసుకున్నట్టయితే పెరుగు కూడా ఉన్నాయి చిన్న చిన్నవి. అలాగే గ్లాసెస్ కూడా తయారు చేస్తారు ఇక్కడ, చాలా బాగున్నాయి కదా. అంటే ఇంకా మనం అందులోనే నింపి పెట్టుకున్నా కూడా చాలా కూల్ అవుతాయి. అలాగే ఇక్కడ చూడొచ్చు, సాంబ్రాణి వేయడానికి కూడా మనకు యూజ్ అయ్యేటివి కూడా ఉన్నాయి. కింద హ్యాండిల్ టైప్ ఇచ్చేసారు. అలాగే చిన్న చిన్న కూరాడు కుండలు అంటారు కదా, ఇప్పుడు మనం ఇళ్ళలో పెట్టుకుంటాం, ఆ కూరాడు కుండలు కూడా కనిపిస్తున్నాయి. మనతో పాటు వ్యాపారస్తుడు ఉన్నాడు, వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ మేడం.
మీ పేరు సార్?
నా పేరు నార్మల్ చిన్న నరసింహుడు.
సార్, ఎక్కడ నుంచి వచ్చారు మీరు?
nizamabad అండి, మాది నామదేవాడ, కుమార్ గలి ఫస్ట్, కుమార్ గలి తర్వాత నామదేవాడ.
ఓకే.
ఈ సంవత్సరం 40 సంవత్సరాలు ఇక్కడ షాప్ చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా.
ఎలా ఉంది మరి 40 సంవత్సరాల నుంచి?
40 సంవత్సరాల గతం వేరుండే, ఇప్పుడు మంచిగా ఉంది. అప్పుడేమో తక్కువ రేటు ఉండి ఇప్పుడు ఎక్కువ రేటు అయింది. ఆదిలాబాదు, నిర్మల్, కామారెడ్డి, జుక్కల్, ఎల్లారెడ్డి, nizamabad అక్కడ నుంచి మొత్తం సప్లై చేస్తాం, తీసుకొస్తున్నాం.
మీరు సప్లై చేస్తున్నారా?
మేము తెచ్చుకుంటాం.
నుంచి తెచ్చుకుంటారు.
తెచ్చుకుంటాం, వ్యాపారం చేస్తున్నాం అమ్మ. ఇది రాజస్థాన్.
రాజస్థాన్.
రాజస్థాన్ కుండలు కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఎక్కువ బాగా జరుగుతున్నాయి కాబట్టి అవే ఎక్కువ అమ్ముతున్నాయి. లాస్ట్ మరి ఇప్పుడు ప్రస్తుతం 50 ఏళ్ల కింద కూర కుండలు కూడా బాగా అమ్ముతున్నాయి.
అవును, అంటే ఒకప్పుడు అందులోనే వంట చేసుకునే వాళ్ళు కదా.
50 ఏళ్ల కింద ఉండే, ఇప్పుడు 40 ఏళ్ల కింద అవే ఉండే, ఇప్పుడు అవే ఎక్కువ అవుతున్నాయి. ప్రస్తుతానికి అయితే భగవంతుని దయ వల్ల ఈ సంవత్సరం బాగుంది. దేవుడి దయ వల్ల రాజస్థాన్ కుండలు బాగా అమ్ముతున్నాయి. దగ్గర దగ్గర 10,000 కుండలు దాకా అమ్మినాం. ఈ రోడ్డు మీద ఎంతమంది ఉన్నామో అంతమంది 10,000 కాదు 15,000 దాటి అనుకుంటా.
ఇప్పుడు ఎండాకాలం కాకుండా ఇప్పుడు మిగతా కాలంలో కూడా సేల్ అవుతాయా?
ఆదిలాబాద్ సేల్ అంటే తక్కువ.
తక్కువ బిజినెస్ గా.
తక్కువ బిజినెస్ అంటే ఏంటంటే అమ్మా, కూర కుండలు, గల్లలు, అవి పొయ్యిలు అవి అమ్ముతాం.
రెగ్యులర్ గా పోతాయి అవి.
ప్రస్తుతానికైతే ఇవి ఏం అమ్మం. ఈ రాజస్థాన్ కుండలు ఒకటో రెండో పోతాయి. తర్వాత ఆదిలాబాద్ నుంచి ఎక్కువ బాగా అవుతుంది.
ఎక్కువ అంటే ఎండాకాలంలోనే సేలింగ్ అవుతాయి.
ఆదిలాబాద్ రంజన్ రాజస్థాన్ ఎండాకాలం తెలియదు. ఎప్పుడంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే 4 నెలలే ఫుల్ సేల్. ఆ తర్వాత ఉన్నామా.
ఓకే, ఇప్పుడు ఓవరాల్ గా మీకు బిజినెస్ ఎంత వరకు అవుతుంది? అంటే మీ పెట్టుబడి పెట్టి తీసుకొస్తారు కదా.
మేము సొంత పెట్టుబడి కాదు మేడం, మేము ఆదిలాబాద్ ఫైనాన్స్ పెడతాం 5 లక్షలు. రోజు 5,000 కట్టాలా?
ఓకే, దీని మీద రోజు 5,000.
5,000 50,000 రూపాయలు కట్ అవుతాయి.
ఓకే,
మాకు ఎలాంటి గవర్నమెంట్ లోన్ లేదు, ప్రైవేట్ లోన్ లేదు. లోన్ ఉన్నా బాగుండు కాదు ఆ వడ్డీ కింద 50,000 రూపాయలు పోతాయి. ఎందుకంటే పెట్టుబడి లేదు మా దగ్గర, గరీబ్ పరిస్థితి.
రోజుకు 5,000 అన్నారు కదా, మరి మీ బిజినెస్ కూడా అవుతుందా మరి పెట్టడానికి?
బిజినెస్ అవుతుంది కదా, రోజు 1000 రూపాయలు దొరుకుతాయి మినిమం.
దొరుకుతాయి.
వీరు భార్య భర్తలు, కొడుకు కోడలు కూర్చొని అమ్ముతాం.
అందరు ఇదే దీంట్లోనే ఉన్నారు ఇక.
దీంట్లో ఉన్నాం.
ఓకే,
ప్రస్తుతానికైతే రోజు 1000 రూపాయలు కూలీ పెడితే మాకు.
ఇప్పుడు మీరు అన్నారు కదా ప్రైవేట్ గా తీసుకొచ్చుకుంటున్నామని బయట నుంచి డబ్బులు, ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా మీకు ఏమైనా అదే మీరేమైనా అడగాలనుకుంటున్నారా గవర్నమెంట్ ని?
అవును, ఏలంటే అడగాలి ఏ బ్యాంక్ అయినా ఏదైనా లోన్ ఇస్తే, ప్రైవేట్ బ్యాంక్ కానీ ఏదైనా లోన్ ఇస్తే మాకు నెలకు రోజు 5,000 కట్టలేదు, 5,000 కాదు 10,000 కట్టాం. ఓ 10 లక్షలు లోన్ ఇస్తే ఈ వ్యాపారం మీద 4 నెలల లోపల 5 నెలల లోపల మొత్తం కుల చేసుకున్నాం.
ఇప్పుడు ఇస్తున్నారు కదా, మరి ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి సార్ ఇస్తున్నారు కదా.
ఎక్కడ మీ మాకు ఒక్క రూపాయి అందలేదు కుమ్మరులకు. కుమ్మరులకు ఎలాంటి లేదు, కుమ్మరులకు ఎలాంటి లేదమ్మా మేడం. మాకు ప్రస్తుతానికైతే మాకు వ్యాపారం మీద మినిమం పెట్టుబడి 10 లక్షలని ఉండాలి. ఉంటే మాకు ఏమైనా సంవత్సరం 6 4 నెలల సీజన్, 8 నెలల సీజన్ కూర్చొని తినచ్చు. తర్వాత చెట్ల కుండీలు, కలర్ గల్లలు, మిగతా కూర కుండలు, మిగతా ఏమన్నా
సేల్ అవుతాయి.
చెల్లైతే ఎండాకాలం వానాకాలం కదా, చెట్ల కుండీలు, కూర కుండలు, గల్లలు, ఆరు పోచమ్మ కుండలు, పెళ్ళిళ్ళు, మన కూర కుండలు అలాంటివి నడుస్తాయి.
అవును అవును అవును, కూరాడు కుండలు.
కానీ పెట్టుబడి లేక వెనకబడిపోతున్నాం.
ఓకే ఓకే
మొత్తం ఫైనాన్స్ నడిపిస్తున్నాం, ప్రైవేట్ ఫైనాన్స్. ఏదైనా గవర్నమెంట్ సహాయం చేస్తే మేము ఇస్తే ఏదైనా డాక్యుమెంట్ ఇల్లు కాగితం ఏ కాగితం పెట్టి తీసుకుందామని మాకు ఎవరు సహాయపడతలేదు.
ఓకే,
మాకు ఎలాంటి సహాయపడతలేదు. సహాయపడే వాళ్ళు ఎవరు ముగ్గురు కాస్తలేదు. నానా ఇబ్బందులు అవుతున్నాయి. వడ్డీ కిందనే పోతుంది వ్యాపారం అంతా.
అంతే.
మిగిలినంత పూట 8 మంది కూర్చొని తింటాం. అలాంటి పరిస్థితి ఉంది.
ఓకే.
మాకు లాభం లేదు, ఫైనాన్స్ లాభం లేదు.
ఓకే, విన్నారు కదా, అంటే వీళ్ళు బయట ప్రైవేట్ ఫైనాన్స్ దగ్గర నుంచి కూడా వాళ్ళ అమౌంట్ తెచ్చుకొని ఇలా పెట్టుబడి పెట్టి వాళ్ళు బతుకుతున్నామని చెప్తున్నారు. అలాగే గవర్నమెంట్ నుంచి కూడా ఏదైనా ఈ కుమ్మరి వాళ్ళకి ఏదైనా సపోర్ట్ ఉంటే కనుక ఇంకా మంచిగా డెవలప్మెంట్ చేసుకోవడానికి ఉంటుందని చెప్తున్నారు.
This music on yellowtunes.net. This music on yellowtunes.net. Download this music on yellowtunes.net. Download this music on yellowtunes.net.